మోడ్రెన్ కపుల్ పార్ట్ nineteen. Plate వైపు నా వైపు ఏం చూస్తావు కానీ ముందు లాగించు అంటుంది మహా. ఏంటి లాగించేది, పొద్దునవి పెట్టి అంటాడు అక్కి. పొద్దున ఎవరి కోసం అవి వండింది అంటుంది మహా. అక్కినేని. నా కోసమే అన్నాడు అక్కి. మరి ఎందుకు మెక్కలే అంటుంది. అంటే అది నన్ను కొట్టావు, మళ్ళీ నువ్వే మాట్లాడడం లేదు, నీకన్నా యాటిట్యూడ్ నాకు ఉంటుంది, అది నేను చూపించాలని అవసరమైన వాటిలో ఉండదు కానీ వీటిలో ఉంటుంది. ఇంకా కథలు ఆపి తిన్నావు అనుకో, నేను డిన్నర్ ప్రిపేర్ చేసుకుంటాను అంది మహా. ఏంటి నాకు మాత్రం మిగిలిపోయినవి పెట్టి నువ్వు ఫ్రెష్గా చేసుకుంటావా? ఇవి మిగిలిపోయినవి కాదు, నువ్వు వదిలేసి యాటిట్యూడ్ చూపించాలి అనుకున్నవి అంటుంది మహా. అమ్మో ఆ ఉప్మా చూడు, ఆయిల్ అంతా ఒక సైడ్కి వచ్చింది, పొద్దుటిది పైగా మళ్ళీ ఎండిపోయింది, నాకు చూస్తేనే వాంతింగ్ వస్తుంది. ఇంకా రైస్ అయితే నాకు వేడివేడిగా ఉంటానే తినాలి అనిపిస్తుంది అంటాడు అక్కి మహాతో. సరే ఇప్పటికే ఇవి తినను అంటావు అంతేనా అంటుంది మహా. ఇప్పటి కాదు, ఇవి తినను, నీతో పాటు నాకు కూడా కుక్ చెయ్యి, ఇద్దరం డిన్నర్ చేద్దాం అన్నాడు అక్కి. అబ్బా డేట్కి వెళ్దామన్నంత చక్కగా చెప్పావు పాఠం. ఇప్పటికి తినను అంటే వదిలేస్తా కానీ వీటిని నీకోసమే ఉంచుతాను. ఈరోజు కాకపోతే రేపు మార్నింగ్, లేకపోతే నైట్ అయినా నువ్వే తినాలి, వాటిని పడేయను. ఈ పూటకి వదిలేస్తా, రేపు మార్నింగ్ కనుక తినలేదు అనుకో, నువ్వు తినే వరకు కూడా ఇంట్లో నీకు వండి పెట్టను. నువ్వు వండేదేంటా అనుకోవచ్చు, తమరి దగ్గర బయట తినే డై బయట డైలీ ఫుడ్ తినేంత బడ్జెట్ లేదు, అవి నాకు తెలుసు. సో నువ్వు మూసుకొని తిను, డబ్బులు కావాలి అన్నా నేనే, నువ్వు నన్నే అడగాలి, గుర్తుపెట్టుకో. తప్పనిసరిగా తినాలా అంటూ ఫేస్ అదోలా పెట్టి మహాను చూస్తాడు అక్కి. యాటిట్యూడ్ చూపించాలి అనుకున్నారుగా అఖిల్ గారు, ఇప్పుడు మీరు దీన్ని తినకపోతే నా యాటిట్యూడ్ దెబ్బతింటుంది, అందుకని కామ్గా పొట్లో పడేయంది మహా. అక్కికి దాన్ని చూస్తుంటే వాంతింగ్ వస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఎలాగో అలా తినాలి అనుకుంటాడు, లేకపోతే ఫుడ్ కట్ అవుతుంది అని. దాన్ని చేతిలో పట్టుకోగానే ఆయిల్ అంతా అంటుతుంటే తినక ముందే కడుపులో తిప్పుతున్నట్టుగా అనిపిస్తుంది. కొంచెం నోట్లో పెట్టుకుంటాడు, ఆయిలీ ఆయిలీగా ఉంటుంది. మహా అక్కీని తన ఎక్స్ప్రెషన్ని చూస్తూ ఆనందపడుతూ ఉంటుంది. ఇదేం శాడిజమో దీనికి, టార్చర్ చేస్తుంది, ఇలాంటి మెంటల్ ఎక్కడా ఉండదు అని తిట్టుకుంటూ అక్కి కొంచెం కొంచెంగా తింటూ ఉన్నాడు. ఉప్మా రైస్ కొంచెం కొంచెం ఫినిష్ చేస్తాడు. తన కడుపులో తిప్పుతుంటే మహావైపు బాధగా చూసి ఇంకా నా వల్ల కాదు, కడుపులో తిప్పింగ్ యార్ అంటాడు. ఇప్పటికి వదిలేస్తున్నా, ఇంకోసారి యాటిట్యూడ్ అది ఇది అంటే మొత్తం తినేదాకా వదిలిపెట్టను. నేను డిన్నర్ చేసుకుంటున్నా, నీకు కావాలా, మళ్ళీ యాటిట్యూడ్ చూపిస్తావా అంటుంది మహా. దొంగ మొహంది, ఇప్పటిదాకా ఆ ఫుడ్ అంతా బలవంతంగా తినిపించి ఇంకా ఏమెక్కుతుంది అని ఇంకా కావాలా అని అడుగుతుంది అంటాడు అక్కి.
ఏదో ఫార్మాలిటీ కోసం అడిగాను దొంగ మొహం వాడా అంటుంది అక్కినేని మహా. వినిపించిందా అని అడిగాడు అక్కి. బయటకే అన్నావు, ఫ్రస్ట్రేషన్ అలా ఉంది అన్నమాట నీకు నా మీద అంటూ కిచెన్లోకి వెళ్ళి డిన్నర్ చేసుకుని తిని పడుకుంటుంది. అక్కీకి కడుపులో తిప్పుతుంటే అలానే పడుకుంటాడు. అమ్మో నా వలన అవ్వడం లేదు, ర్యాట్స్ తిరుగుతున్నాయి అనుకుంటా నా కడుపులో, అమ్మో అంటూ పొట్ట పట్టుకొని వాష్ బేసిన్ దగ్గరకు వెళ్ళి వాంతింగ్ చేసుకుంటాడు. కడుపులో అంతా పోయి నీరసంగా అనిపిస్తుంటే చిన్నగా నడిచి వచ్చి కూర్చుంటాడు. బాగా ఆకలిగా అనిపించడంతో కిచెన్లోకి వెళ్ళి ఏమన్నా ఉన్నాయేమో అని వెతుక్కుంటూ గిన్నెలు అన్నీ సౌండ్ చేస్తూ ఉంటాడు. ఆ సౌండ్కి మహాకి మెలకువ వచ్చి బయటకు వస్తుంది. అక్కి ఏం చేస్తున్నావు అంటుంది. నువ్వు పెట్టింది మొత్తం అరిగిపోయింది, అందుకే ఆకలి వేసి వెతుక్కుంటున్నా అంటాడు. ఏం లేవు నువ్వు వెతుక్కున్నా కనిపించడానికి, నాకు ఒక్కదానికే చేసుకున్నా అంది మహా. అక్కికి అరవడానికి కూడా ఓపిక లేక నిన్ను అంటూ పడిపోతుంటే మహా పట్టుకుని సోఫాలో కూర్చోపెడుతుంది. ఏమైంది, ఇప్పటిదాకా బాగానే ఉన్నావు, ఇలా పడిపోతున్నావని అడిగింది. ఏమైందా, నువ్వు నాకు కుక్కింది అంతా వాంతింగ్ అయి నీరసంగా ఉంది. అయ్యో అంటూ అక్కినేని జాలిగా చూస్తుంది మహా. ఇప్పుడు గిల్టీగా ఫీల్ అయిన ప్రయోజనం ఏముంది అంటాడు అక్కి. నేను చెప్పానా గిల్టీగా ఉంది అని? నువ్వు చేసిన పనికి కర్మ నువ్వే అనుభవించావు. ఇప్పటికైనా నువ్వు గుర్తుంచుకో, నీకు కుక్ చేయొద్దు అంటే ముందే చెప్పు. వండిన తర్వాత యాటిట్యూడ్ అంటే ఇలానే ఉంటుంది. అమ్మ తల్లి, బుద్ధి తక్కువ అయ్యి అలా అన్నాను, ఎన్నిసార్లు దెప్పి పొడుస్తావు నన్ను, విసిగించకు, నాకు నీరసంగా ఉంది అంటాడు. గ్లూకోజ్ ఉంటే వాటర్లో కలిపేస్తుంది మహా. ఇది తాగు, ఈలోపు నేను ఏదో ఒకటి చేస్తాను అంది. ఏం చేయాలి అనుకుంటూ ఓట్స్ కనిపిస్తే ఫ్రూట్స్ అన్నీ వేసి రెడీ చేసి అక్కికి ఇస్తుంది మహా. ప్లీజ్ తినిపించు, నా వల్ల కాదు అంటాడు లో వాయిస్లో అక్కి. ఇప్పుడు అనిపిస్తుంది నాకు నువ్వు చేసిన కర్మకి నాకే శిక్ష అని అంటుంది మహా. ఆ మాటకి అక్కికి కోపం వచ్చి బౌల్ తీసుకుని ఇంకా పో, పోయి పడుకో, నేను తింటానులే అంటాడు. అబ్బో ఒక్క మాటకే పౌరుషం వచ్చిందే అయ్యగారికి అంటూ లాక్కొని తినిపిస్తుంది. వాదించే ఓపిక లేక సైలెంట్గా తింటూ ఉంటాడు అక్కి. అక్కి తమ్మి ఫుల్ అయ్యాక కొంచెం బెటర్గా అనిపిస్తుంది. నిద్ర పట్టక అటు ఇటు మెసులుతూ ఉంటాడు. నీరసంగా ఉన్నాడుగా, మళ్ళీ ఎక్కడ వాంతింగ్ వస్తే పడిపోతాడేమో అని మళ్ళీ సేవలు చేయడం నా వల్ల కాదు, నా వల్ల అయ్యే పని కాదు అనుకుని బ్లాంకెట్ దిండు తెచ్చుకుని సోఫాకి ఎదురుగా ఉన్న ప్లేస్లో కింద పడుకుంటుంది మహా. కింద పడుకోవడం అలవాటు లేని మహా నిద్ర పట్టక అటు ఇటు మెసులుతూ ఉంటుంది. అక్కీకి హెల్త్ బాగోక అటు ఇటు తిరగ తిరుగుతూ నిద్రపోకుండా ఉంటాడు. అలా ఇద్దరు రాత్రంతా నిద్రపోకుండా ఉంటారు. మహా పొద్దున్న బద్ధకంగా లేచి అమ్మో ఆఫీస్ టైం అవుతుంది అనుకుంటూ అకీ అకీ లే అని లేపుతుంటే మహా, ఈరోజు ఫ్రైడే కా, ఎంచక్కా లీవ్ తీసుకుంటే త్రీ డేస్ రెస్ట్ తీసుకోవచ్చు. పైగా నాకు నీరసంగా ఉంది, నైట్ అంతా నిద్రలేదు, ప్లీజ్ లీవ్స్ లీవ్స్ నీ చేతిలోనే కదా, నాకు పర్మిషన్ ఇవ్వు అంటూ నిద్రమత్తులోనే చెప్తుంటాడు. మహాకి కూడా నిద్రపట్ట నిద్ర లేకపోవడం వలన ఆఫీస్కి వెళ్ళాలి అనిపించదు. అక్కి అన్నట్టు చేస్తే త్రీ డేస్ స్ట్రెస్ తగ్గించుకోవచ్చు అనుకుని మహా కూడా రూమ్కి వెళ్ళి పడుకుంటుంది. మధ్యాహ్నం మెలకువ వస్తుంది. ఫ్రెష్ అయి లంచ్ ప్రిపేర్ చేయడానికి వెళ్ళి అక్కీని లేపుతుంది మహా. అక్కీ రెడీ అయి వచ్చేలోపు అన్నీ రెడీ చేసి వడ్డిస్తుంది. లంచ్ అయ్యాక ఇద్దరు ఇల్లంతా చిందరవందరగా ఉంటే ఇద్దరు కలిపి అన్నీ సర్దుతూ మాట్లాడుకుంటూ పోట్లాడుకుంటూ గడిపిస్తారు ఆ రోజుని. నెక్స్ట్ డే ఇంట్లోకి కావాల్సిన సరుకులు అన్నీ తెచ్చుకొని బయట అలా అలా తిరిగి వస్తారు మహా అక్కి. సండే రోజు మానస్కి మాట ఇచ్చాను కదా ఈరోజు తనతో వస్తాను అని, కాల్ చేసి రెడీగా ఉండమని చెప్పాలి అనుకుంటూ ఫోన్ తీస్తుంది మహా. మహా మహా అని పిలుస్తూ అక్కి వస్తాడు అప్పుడే. ఏంటి అక్కి అని అడిగింది మహా అక్కీని. Evening Pavani Santosh marriage day celebrations కదా, నువ్వు వెళ్ళి ఏమైనా హెల్ప్ కావాలేమో చెయ్యి పావనికి, నేను సంతోష్కి చేస్తాను, నాకు ఇక్కడికి వచ్చాక ఫ్రెండ్ అయిన వాడు తనే, ప్లీజ్ మహా వెళ్ళు అంటాడు. వాళ్ళిద్దరూ చాలాసార్లు మిస్ అవ్వద్దు అని చెప్పారు, మళ్ళీ ఇప్పుడు వెళ్ళకపోతే బాగోదు అని మానస్కి చెప్దాం, నెక్స్ట్ టైం వెళ్దాం అనుకుని కాల్ చేస్తుంది మహా. హే మహా రెడీనా అంటాడు మానస్. మానస్, మా అపార్ట్మెంట్లో కపుల్ది మ్యారేజ్ డే సెలబ్రేషన్స్, చాలాసార్లు చెప్పారు వాళ్ళు రమ్మని, సో నెక్స్ట్ వీక్ కన్ఫర్మ్గా వెళ్దాం ప్లీజ్ ప్లీజ్ అంటుంది. సరే మహా, నువ్వు అంతగా చెప్తున్నావు కదా ఈసారికి ఎక్స్క్యూజ్ చేస్తున్నా అంటాడు. లవ్ you Manas అంటూ కాల్ కట్ చేస్తుంది. పావని దగ్గరకు వెళ్ళి ఆఫ్టర్నూన్ వరకు హెల్ప్ చేసి వచ్చి రెస్ట్ తీసుకుంటుంది మహా. అక్కి మాత్రం సంతోష్కి సహాయం చేస్తూనే ఉంటాడు ఏర్పాట్లలో. మహా ఫోన్ చూస్తుంటే లారా గుర్తుకు వస్తుంది. అవును, లారాని కూడా పార్టీకి రమ్మంటే సరిపోతుంది కదా, హోటల్లో తను ఒక్కటే ఉంటుంది, పిలుద్దామంటూ ఫోన్ చేస్తుంది లారాకి మహా. హే మహా చెప్పు అంటుంది Lara. Evening marriage day function ఉంది, నువ్వు రావాలి ఖచ్చితంగా అని చెప్పింది. మహా, నాకు తెలియదు కదా వాళ్ళు ఎవరో అంటుంది లారా. నాకు తెలుసు లారా, నువ్వు కన్ఫామ్గా రావాలి ఈవినింగ్ సెవెన్కి, నువ్వు నాకు కాల్ చేస్తే లొకేషన్ షేర్ చేస్తా అంటుంది. మహా అన్నిసార్లు చెప్తే కాదనడం ఇష్టం లేక సరే అంటుంది లారా. ఈవినింగ్ టైం సా పార్టీకి రెడీ అయ్యి ఉంటుంది. అక్కీ కోసం చూస్తుంది, వస్తే ఇద్దరు వెళ్ళొచ్చు అని మహా. మహా రెడీ అయ్యి హాల్లో పెద్ద మిర్రర్ ఉంటే అందులో చూసుకుంటూ ఉంటుంది. అక్కీ లోపలికి రాగానే అక్కి మహా అక్కి వైపుకి తిరుగుతుంది. ఓహో సారీ అండి, వేరే వాళ్ళ ఇంటికి వచ్చాను అని అక్కి వెళుతుంటే అక్కి అని అరుస్తుంది మహా. మహా నువ్వేనా అంటూ కళ్ళు నులుముకుని చూస్తూ ఉంటాడు. బ్రౌన్ కలర్ రఫుల్ శారీలో డిజైనర్ హిప్ బెల్ట్ పెట్టుకొని మెడలో మోడ్రన్ నెక్ పీస్ చాలా స్టైలిష్గా నుంచొని ఉంటుంది మహా. మోడ్రన్గా ఉండేవాళ్ళంటే అక్కికి చాలా ఇష్టం. మహా అంత ట్రెండీగా కనిపించేసరికి అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి అక్కి ఆ లుక్, చాలా టెంప్టింగ్గా ఉన్నావు మహా అంటాడు అక్కి. చీ పోరా, ఎప్పుడూ అవే ఆలోచనలు అంటూ అక్కిని రూమ్లోకి నెట్టి ఫ్రెష్ అవ్వమని చెప్తుంది మహా. మహా లైట్గా మేకప్ వేసుకుని అక్కి కోసం చూస్తుంటుంది. నేను రెడీ అంటూ అక్కి బయటకు వస్తాడు మహా కోసం. Blue jeans, white T shirt మీద బ్రౌన్ బ్లేజర్ వేసుకుని వాచ్ పెట్టుకొని వస్తాడు మహాకి మ్యాచింగ్గా. సహజంగానే రంగు ఎక్కువగా ఉండే Akki clean shave dark colour బ్లేజర్తో ఇంకా మెరుస్తూ ఉంటాడు. ఫారినర్లా కనిపిస్తున్న అక్కీని మహా రెప్పవేయకుండా చూస్తుంది. అక్కీ ఇందాక మహాని ఎలా చూశాడో మహా కూడా ఇప్పుడు అలానే చూస్తూ ఉండడం చూసి నవ్వుకుంటాడు అక్కి. ఏంటి మహా, నేను హాట్గా ఉన్నానా అలా చూస్తున్నావు? అవును, చాలా హాట్గా ఉన్నావు, పార్టీ లేకపోతే నీ మీదే చపాతీలు కాల్చేదాన్ని అంటుంది. నువ్వు కాల్చినా కాలుస్తావు పద అంటూ మహా చేయి పట్టుకొని డోర్ లాక్ వేసి పార్టీ ఏరియాకి వెళ్తారు. ఇద్దరు పావని సంతోష్ని విష్ చేస్తారు హ్యాపీ యానివర్సరీ అని. అందరూ మహా అక్కి జంటని వాళ్ళు వేసుకున్న డ్రెస్సెస్ కాంబినేషన్ని చూసి క్యూట్ కపుల్ అంటూ మాట్లాడుకుంటున్నారు. మహాకి మానస్ కనిపిస్తాడు పార్టీలో. నిజమా కాదా అని చూస్తుంది. నిజంగానే మానస్ అనుకుంటూ వెంటనే సంతోషంగా మానస్ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తుంది మహా. అక్కి అమ్మాయిలందరినీ ఒక లుక్ వేస్తుంటాడు. అలా చూస్తుండడంతో ఒక చోట తన కళ్ళు ఆగిపోతాయి. ఆ అమ్మాయిని చూసి లారా, లారా ఇక్కడికి ఎందుకు వచ్చింది, నన్ను చూస్తే అంతే ఇంకా అంటూ అక్కడికి ఎక్కడికి పారిపోవాలా అనుకుంటూ చుట్టూ చూస్తాడు. లారా అక్కిని చూసి తన వైపు వస్తుంటుంది. లారా తన దగ్గరకు వస్తుంటే ఎటు పారిపోవాలో అర్థం అవ్వక అటు ఇటు చూస్తాడు అక్కి. అక్కి కనిపించేసరికి లారా అటువైపుగా వెళ్తుంది. అక్కికి లారారి లారా తనని చూసిందని ఏం చేయాలో అర్థం అవ్వక తికమక పడుతూ ఉంటే అప్పుడే వెయిటర్ జ్యూస్ మేడం అంటూ లారా ముందుకు వస్తాడు. ఆ గ్యాప్లో అక్కి పక్కకు వెళ్ళి ఊపిరి పీల్చుకుంటూ, ఈరోజు ఆ వెయిటర్ వలన సేఫ్ అయ్యాను, అయినా ఈ లారా అసలు ఇండియా ఎందుకు వచ్చింది? త్రీ డేస్ అయింది జాన్కి కాల్ చేయమని చెప్పి, వాడు ఇప్పటిదాకా నా మెసేజెసే చూడలేదు అనుకుంటూ లారా వెళ్ళిందో లేదో అని తొంగి చూస్తాడు. లారాని కింద నుండి పైకి స్కాన్ చేస్తూ, ఆహా ఏమన్నా బ్యూటీయా లారా నీది, ఆ రోజు మా బామ్మ కనుక కాల్ చేయకపోతే మనిద్దరం ఎంజాయ్ చేసేవాళ్ళం, ఈరోజు కాల్ లిఫ్ట్ చేయడమే ఆ రోజు కాల్ లిఫ్ట్ చేయడమే నేను ఈ రోజు దాక్కోవడానికి కారణం అనుకుంటాడు. అక్కి ఇన్నర్ బయటకు వచ్చి, రే ఎన్ని మాటలు మారుస్తావురా, ఫారెన్ బ్యూటీస్ బోర్ కొట్టారు, ఇప్పుడు ఇండియన్స్ని చూస్తుంటే భలే ఉంది అన్నావు. అంటే ఇన్ని డేస్ ఇండియన్స్ని చూశానుగా, ఇప్పుడు వాళ్ళు బోర్ కొట్టారు, మళ్ళీ లారా పిలుస్తున్నట్టుగా ఉంది అంటూ సిగ్గుపడతాడు అక్కి. రే నీకు బుద్ధి కుదురుగా ఉండదా కుదురుగా ఉండదా? అక్కడ ఉంటే అక్కడ అమ్మాయిలు కావాలి, ఇక్కడ ఉంటే ఇక్కడ అమ్మాయిలు కావాలి, ఫైనల్గా నీకు అమ్మాయిలు కావాలి అంతేనా? రే ఇన్నర్ వాయిస్, నీకెందుకు నాకేం కావాలో? లారాని చూడు, ఆ ఫిజిక్, ఆ స్కిన్ టోన్, అబ్బా పిచ్చెక్కిస్తుంది. ఇన్నర్ని అయినా నాకే ఇరిటేషన్ వస్తుంది, నేను పోతున్నా అంటుంది మా అక్కి ఇన్నర్. నిన్నెవడు ఉండమనలేదు అంటూ లారాని అలానే చూస్తూ ఉన్నాడు అక్కి. ఇప్పుడే చూశాను అక్కినేని, నేను ఎక్కడికి వెళ్ళాడు? నేనేమైనా సరిగ్గా చూసుకోలేదా? ఒకవేళ అక్కియే అయితే వాడు వచ్చి మాట్లాడతాడుగా అనుకుంటూ అన్ని వైపులా వెతుకుతూ ఉంటుంది లారా అక్కి కోసం. మానస్ ముందు నుంచొని ఏంటి సార్ ఇక్కడ అన్నట్టు ఫేస్ పెడుతుంది మహా. నీకు సర్ప్రైజ్ మహా, పావని ఎవరో కాదు నా కోలీగ్, తానే ఇన్వైట్ చేసింది. ఎప్పుడైతే నాకు వాళ్ళ ఫ్లాట్ అడ్రస్ చెప్పిందో అప్పుడే అర్థమైంది మీ దగ్గరే వాళ్ళు ఉండేది అని. మార్నింగ్ కాల్ చేసి కుదరదు అన్నావుగా, ఈవినింగ్ కలవచ్చు అనే ఓకే చెప్పాను. యూ నువ్వు వస్తున్నావని చెప్పకుండా దాస్తావా అంటుంది మహా మానస్ని. ఇంత సర్ప్రైజ్ ఫీల్ అవుతావా నువ్వు ముందే చెప్తే అంటూ ఫేస్ మార్చేస్తుంది మహా. పావని మానస్ని చూసి హాయ్ అంటూ దగ్గరికి వస్తుంది. మీ హస్బెండ్ ఎక్కడ పావని అంటాడు మానస్. పిలుస్తాను అంటూ సంతోష్ని పిలుస్తుంది. హా వస్తున్నా అంటూ సంతోష్ వస్తాడు. పావని ఇతను నా కొలీగ్ మాన పావని ఇతను నా కొలీగ్ మానస్ అంటూ సంతోష్కి పరిచయం చేస్తుంది. హలో అండి అంటూ పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పాలా? నేను మీ లైఫ్లో చాలా పెద్ద చాలా బాధపడ్డ రోజుని మళ్ళీ గుర్తు చేయమంటారా అంటాడు మానస్. సంతోష్ నవ్వుతూ అవును బ్రదర్, నువ్వు చెప్పింది కరెక్టే అంటాడు. మహా మానస్ వైపు సీరియస్గా చూస్తుంది ఆ మాటకి. ఇలానే అనండి, రేపు మీ వైఫ్ చేతిలో మీకు ఉంటుంది అంటుంది మహా మానస్ని. కరెక్ట్గా చెప్పావు మహా, ఇలానే మాట్లాడితే మానస్ పని అయిపోతుంది. కానీ మానస్ చాలా మంచివాడు, అలా ఎప్పటికీ అనడు. కామ్ అండ్ డీసెంట్, ఆడవాళ్ళకి చాలా విలువ ఇస్తాడు, ఈజీ మూవింగ్, అమ్మాయిలు కోరుకునే క్వాలిటీస్ అన్నీ మానస్లో ఉంటాయి. ఎవరో ఆ అమ్మాయి చాలా లక్కీ అసలు అంది పావని. మహా నవ్వుతుంది ఆ మాటలకు. చూసావా అన్నట్టు మహాకి సైగ చేస్తాడు మానస్. సంతోష్ పావనిని అలానే చూస్తుంటే, పావని మీ హస్బెండ్ చాలా జెలస్గా ఫీల్ అవుతున్నారు, కొంచెం తట్టుకో అంటుంది మహా. అదేం లేదు బ్రదర్, ఆల్రెడీ మీ గురించి చాలాసార్లు చెప్పింది. స్టార్టింగ్లో మీ జపమే, మీ క్వాలిటీస్ గురించి చెప్తూనే ఉండేది. ఒకసారి విసుగు వచ్చి ఏంటి నీ బాధ అని అడిగితే పెళ్ళి అయ్యాక పరిచయం అయ్యాడు మానస్, లేకపోతే అతన్ని ఎలాగో అలా లవ్లో పడేసి పెళ్లి చేసుకునేదాన్ని అంది. అందరూ నవ్వుతారు సంతోష్ మాటలకు. గాయస్, నేను నిజం నేను కన్ఫామ్గా చేసుకునేదాన్ని అంటుంది పావని. ఆ టార్చర్ ఎందుకు నాకు ఇవ్వడమని గాడ్ సేవ్ చేశాడు అయితే అంటాడు మానస్. మానస్ నేను హర్ట్ అవుతాను అంది పావని. పావని నువ్వు హర్ట్ అయ్యి ఏం చేస్తావు, మీ హస్బెండ్ అయితే బతిమలాడతాడు, మేమేం చేస్తాం అంటుంది మహా. అవును అక్కీ గారు ఎక్కడ ఉన్నారు, ముందు నువ్వు చెప్పు, నన్ను సంతోష్ తర్వాత బతిమలాడతాడు కానీ అంటుంది. మీరు మీరు అనుకొని నన్ను బతిమలాడమంటున్నారా భయ్యా, నేను ఇక్కడే ఉంటే ఇంకా నన్నేం చేయమంటారో పదండి అంటూ మానస్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్తాడు సంతోష్. అబ్బా మహాతో మాట్లాడొచ్చు అనుకుంటే ఇతను ఒకడు అని ఫీల్ అవుతూ ఉంటాడు మానస్. మానస్ వైపు అలానే చూస్తుంటుంది మహా. పావని వచ్చిన గెస్ట్లని అందరినీ పలకరిస్తూ ఉంటుంది. లారా ఎవరినో వెతకడం చూసి నా కోసమే చూస్తుందేమో అనుకుంటూ లారా అంటూ తన దగ్గరకు వెళ్ళి నా కోసమే వెతుకుతున్నావా అంటుంది మహా. ఆహా ఎవరో తెలిసిన వాళ్ళు కనిపిస్తే చూస్తున్నా అంటుంది లారా. కనిపించారా అని అడిగింది మహా. లేదు మహా అంటుంది లారా. ఇక్కడే ఉంటే మళ్ళీ కనిపిస్తాడులే, రా అందరినీ పరిచయం చేస్తాను. పావని సంతోష్ని పిలవడంతో ఫ్రీ అయిన మానస్ మహా దగ్గరకు వస్తూ మహా ఎవరితోనో మాట్లాడడం చూసి ఆగిపోతాడు. మహా లారాని పక్కకు తీసుకుని వెళ్ళేసరికి రిలాక్స్ అయ్యి వాళ్ళిద్దరినీ రెప్పవేయకుండా చూస్తుంటాడు అక్కి. అక్కి చూపుల్లోని తేడా గమనించిన మానస్ అక్కి పక్కకు వెళ్ళి ఏంటి భయ్యా అలా చూస్తున్నావు, బాగున్నారా ఏంటి అని అడుగుతాడు. అవును భయ్యా, ఒకటి ఇండియన్ బ్యూటీ ఇంకొకడు ఫారెన్ బ్యూటీ అంటాడు. ఓహో అవునా, ఏమనిపిస్తుంది వాళ్ళని అలా చూస్తుంటే అంటాడు అక్కి. ఇద్దరూ నాకు లవర్స్ అయితే బాగుండు అనిపిస్తుంది అంటాడు మానస్ వైపు చూడకుండానే. ఫారెన్ బ్యూటీని ట్రై చేయి, ఇండియన్ బ్యూటీని నాకు వదిలేయి, అర్థమైందా, ఎందుకు అంటే తను నా లవర్ కాబట్టి అంటాడు. వీడెవడు మహాని లవర్ అంటున్నాడు అని ఫేస్ టర్నింగ్ ఇచ్చి చూస్తే మానస్. ఒకసారి మహాని డ్రాప్ చేసినప్పుడు చూడడం గుర్తొచ్చి వీడా వీడికేం పని ఇక్కడ అనుకుంటూ ఉంటాడు అక్కి. అక్కి మానస్కి తెలుసు, కానీ మానస్కి అక్కి తెలియదు. అక్కి నవ్వి పక్కకి వెళ్ళిపోతాడు. బాస్ అలా వెళ్తున్నావేంటి అంటాడు మానస్. అబ్బా వీడి బాధ ఏంటి, నేను ఈ లారా నుండి ఎలా తప్పించుకోవాలి అని చూస్తుంటే అనుకుంటూ ఇప్పుడే వస్తాను, కొంచెం సేపు ఆగండి అంటూ వెళ్ళిపోతాడు అక్కి. ఇప్పుడు ఇలా పార్టీ నుండి వెళ్తే సంతోష్ మహాప్రశ్నలు తట్టుకోలేము. ఉందామంటే లారా చూస్తే ఇక్కడ అందరి ముందు ఏమన్నా అంటే పరువు అంతా పోతుంది అని థింక్ చేస్తుంటే ఒక పిల్లవాడు ఐ మాస్క్ పెట్టుకొని వెళ్ళడం చూసి బాబు ఇలా రాన్నా అని పిలుస్తాడు అక్కి. అంకుల్ నువ్వురా, నువ్వే కదా పిలిచావంటాడు ఆ బొడ్డోడు. భూమికి కొంచెం లేడు వీడు, వీడి మాటలు అవసరం మనది కదా అనుకుంటూ వాడి దగ్గరకు వెళ్ళి పెద్దవాళ్ళని అలా అనకూడదు, అంటాడు అక్కి. నేనేమన్నాను? ఎప్పుడు మీ పెద్దవాళ్ళే పిలవాలా పిల్లల్ని? మేం పిలిస్తే మాత్రం అలా చేయకూడదు అంటారా అంటాడు ఆ పిల్లోడు. అబ్బా వీడు పిడుగు, మనకు వీడితో అవసరం, ముందు ఏదో విధంగా వీడి మాస్క్ తీసుకోవాలి అనుకొని ఈ మాస్క్ భలే ఉంది ఎక్కడ కొన్నావంటాడు. అంకుల్ మీ పని ఏంటో చెప్పండి, నన్ను పొగిడి నా టైం వేస్ట్ చేస్తే నేను ఆడుకోవద్దా అంటాడు ఆ బొడ్డోడు. పిల్లవాడికి కూడా టైం లేదు మాట్లాడడానికి అనుకుంటూ నీ మాస్క్ ఇవ్వవా నాకు అంటూ అంటాడు అక్కి. ఏంటి నా మాస్కా? నేనివ్వను అంటాడు పిల్లోడు. ప్లీజ్ ప్లీజ్ ఇవ్వవా, నీకు చాక్లెట్ కొనిస్తాను, మా ఇంట్లో ఫ్రిడ్జ్ నిండా అవే ఉన్నాయి, అయినా నేను చిన్నపిల్లోడిని కాదు పెద్దవాణ్ణి, చాక్లెట్స్ అవి తినను అండ్ ఇది కూడా ఇవ్వను అంటూ వెళుతుంటే హే ఆగు ఆగు అంటూ నీకు డబ్బులు ఇస్తాను అంటాడు అక్కి. త్వరగా ఇవ్వండి అంటూ చెయ్యి చాపుతాడు ఆ పిల్లోడు. అబ్బా పిల్లలు కాదురా మీరు అంటూ టూ హండ్రెడ్ నోట్ ఇస్తే తీసుకోండి అంకుల్ అంటూ చేతిలో పెట్టి తుర్రున వెళ్ళిపోతాడు. అది చూస్తే చాలా ముడులు వేసి ఉంటాయి. వీడికి లూజ్ అయ్యిందనుకుంటా అని ఇన్ని వేశారు అని అవన్నీ విప్పి పెట్టుకొని చూసుకుంటాడు సెల్ఫీ కెమెరాలో. వావ్ not bad అనుకుంటూ పార్టీలోకి ఎంటర్ అవుతాడు అక్కి. అసలు గుర్తుపడుతుందో లేదో అని లారా పక్క నుండి వెళ్తాడు అక్కి. లారా ఇంకా ఆలోచనల్లోనే ఉంటుంది. అక్కినేనా నేను ఇందాక చూసింది అనుకుంటూ చుట్టూ గమనిస్తూ ఉండదు. లారా ఆలోచనల్లో ఉంటే మహా పక్కకు వచ్చి మానస్తో మాట్లాడుతూ నవ్వుతూ కబుర్లు చెప్తూ ఉంటుంది. లారా డల్గా ఆలోచిస్తూ ఉంటుంది. అక్కి వాళ్ళందరినీ తప్పించుకుంటూ తిరుగుతూ ఉంటాడు. అక్కి ఏదో ఆలోచిస్తూ నడుస్తూ వస్తుంటే సడన్గా ఒక వ్యక్తికి డాష్ ఇస్తాడు. అతడు చెయ్యి తగిలి మాస్క్ పడిపోతుంది. లారా అనుకోకుండా అటువైపు చూస్తుంది. అక్కి అనుకుంటూ అటువైపుకు వెళుతుంది. ఓ షిట్ చూసింది అనుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తూ వెళ్తున్నాడు అక్కి. లారాకి చాలా దూరంలో ఉండేసరికి, అదీ కాక చాలా లైటింగ్ తక్కువ ఉండడంతో త్వరగా వెళ్ళాలి అని చూస్తుంది లారా అక్కి వైపుకి. అక్కి అలా వెళ్తుంటే కొంతమంది మాటలు విని ఆగిపోతాడు. మళ్ళీ లారా వచ్చేది గుర్తు వచ్చి వెళుతుంటే టేబుల్ దగ్గర మహా కూర్చొని ఉంటుంది. జ్యూస్ తెస్తాను అని వెళ్ళిన మానస్ ఎక్కడా అని చూడడానికి లేస్తుంది మహా. మహాని తన చేత్తో లాక్కొని వెళ్ళిపోతాడు అక్కి. ఎటు వెళ్ళాలో అర్థం అవ్వక లారా దగ్గరగా వస్తుందేమో అనే భయంతో మహా నడుము మీద చెయ్యి వేసి దగ్గరగా లాక్కొని పెదవుల్ని అందుకొని ముద్దు పెడుతుంటాడు అక్కి. మహా కోసం వెతుకుతూ వచ్చిన మానస్, అక్కి కోసం వెతుకుతూ వచ్చిన లారా అందరూ కూడా వాళ్ళని అలా చూసి షాక్ అవుతారు. ఈరోజు ఎపిసోడ్ ఇంతతో కంప్లీట్ అయిపోయిందండి. For more updates do follow me. Story continues. Akki Lara నుండి తప్పించుకోవాలని మహాని వాడుకొని తనని ముద్దు పెట్టుకున్నాడు. తనని ముద్దు పెట్టేసుకున్నాడు కదా. ఇప్పుడు అదేం అది ఎన్ని పరిణామాలకి దారితీస్తుందో ఏంటో నాకైతే అర్థం కావడం లేదు. మీకేమన్నా అర్థమైతే కామెంట్ చేసేయండి. Like, share, subscribe and comment must అండి. కామెంట్ చేస్తే ఎక్కువ రీచ్ వెళ్తుంది. And for more updates do follow me.
రాక్షస ప్రేమ స్టోరీ వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తాను, మీకు మాట ఇస్తున్నాను. And I will try to give two updates, but not sure. మామూలుగా అయితే అనుకుంటున్నాను, ఏమవుతుందో చెప్పలేను. సరే, bye bye, love you all.